నమస్తే, welcome to journalist page. Medaram అనగానే మనందరికీ గుర్తొచ్చేది శ్రీ సమ్మక్క సారక్కల గిరిజన జాతర. ఈ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద జాతర, గిరిజన జాతర. అయితే ఆ జాతర జరిగే టైంలోనే మనకు మేడారం గుర్తొస్తుంది. అప్పుడు ఏ చుట్టుపక్కల ప్రాంతాలను చూద్దామంటే అంత జనం ఉంటారు, అంత గందరగోళం ఉంటుంది, చాలా ఎట్లా కిటకిట ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉంటారు. అంత మనం జాతర పోతే ఆగం ఆగం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ మేడారం ప్రాంతాన్ని చూసే అవకాశం అసలే దొరకదు. అది ఎట్లా ఉంటుంది కూడా మనకు అవగాహన, ఊహలకు కూడా అందని అందని పరిస్థితి లెక్క అట్లా ఉంటుంది అనమాట. అయితే అప్పుడు జాతర అప్పుడు అట్లా ఉంటుంది, జాతర జరగని టైంలో ఎట్లుంటుందో నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి లోపల పోయి చూద్దాం. ఇక ముందుగా ఏంటంటే మేడారం రావడానికి ప్రధానంగా మూడు దారులు ఉంటాయి. ఒకటి తాడ్వాయి నుంచి వచ్చేది, రెండోది పస్రా నుంచి నార్లాపూర్ నార్లాపూర్ మీదుగా మేడారం వచ్చేది, ఇంకొకటి భూపాలపల్లి దగ్గర ఉన్నటువంటి కాటారం దగ్గర నుంచి అటు నుంచి రోడ్డు వస్తుంది, అదే ఇగో ఈ రోడ్డు. ఇంకో కొన్ని చిన్న చిన్న దారులు ఉన్నాయి, ఇతర ప్రాంతాల నుంచి మేడారం వచ్చే దారులు ఉన్నాయి, కానీ ప్రధానంగా అయితే ఈ మూడే. అయితే ప్రజెంట్ అయితే నేను నార్లాపూర్ నుంచి ప్రస పసరా నుంచి నార్లాపూర్ వచ్చిన, నార్లాపూర్ ఊరు శివార్లో ఉన్నా. ఇక్కడ నుంచి మనం లోపలి పోదాం. అప్పుడు మేడారం జాతర అప్పుడు అట్లుండే కదా, ఇప్పుడు జాతర లేని టైంలో ఇప్పుడు ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మనము మేడారం దగ్గరికి వచ్చినాం. ఇది నా వెనక కనిపిస్తున్న జంపన్న వాగు. జంపన్న వాగు దగ్గర ఉన్నటువంటి స్వాగత తోరణం ఇది. ఇది నా చుట్టూ లోపల ఇవన్నీ పంట పొలాలు. యాక్చువల్లీ నిజానికి పంట పొలాలు నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్నాయి కదా. అయితే జాతర టైంలో ఈ పంటలు అనేది ఏమి వేయరు, మొత్తం సాఫ్ చేసేసి వెహికల్స్ పార్కింగ్ కోసం భక్తులు స్టే చేయడానికి అంతా క్లీన్ చేస్తారనమాట. ముందుకు పోదాం, ఇక జంపన్న వాగులో పోదాం. జంపన్న వాగులో ఇప్పుడు ఎట్లుంది అయితే ఇప్పుడు కూడా భక్తులు చాలా మంది వస్తున్నారు, చాలా మంది ఉన్నారు. అప్పుడు జాతర అప్పుడు జరిగేటంత గొప్పగా ఏం జరగట్లేదు, కానీ నిరంతరం భక్తులు అయితే వస్తున్నారు. ఫ్రెండ్స్, ఇగో జంపన్న వాగు ఇది, ఇగో ఇది బ్రిడ్జి. ఒక ఇరవై ఏళ్ళ క్రితము, ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ క్రితం ఈ బ్రిడ్జి లేదు. జాతర టైంలో చెక్క బ్రిడ్జి చేసేటోళ్ళు. ఇగో ఇలాంటి దుకాణాలు జాతర టైంలో వెలిసేవి. అయితే ఈ మధ్య కాలంలో గత పది సంవత్సరాలుగా జనాలు ఎప్పటికొస్తూనే ఉన్నారు మేడారం. నా చిన్నతనంలో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడే కొత్తగా ఈ బ్రిడ్జి కట్టిర్రు. నిర్మానుష్యంగా ఉంటది. ఇవన్నీ స్నానాలు చేసే మెట్లు ఇవన్నీ. ఇవన్నీ పంట పొలాలే. అక్కడ కనబడుతుందా గుట్ట ఒకటి, అగో ఆ గుట్ట, అది చిలకల గట్టు. స్నానఘట్టాలు ఇవే.
చూసిరా, అక్కడ ఒక్క చోట మాత్రమే ఈ వాటర్ పోసేటట్టు అంటే స్నానాలు చేస్తానికి ఇక్కడ చిన్న చిన్న పైపులు పెట్టారు. జాతర టైంలో ఈ ప్లేస్ అంతా పెడతారు. ఇవంతా పంప్స్ పెడతారు. అక్కడ దాకా పోయేద్దాం. నా చిన్నతనంలో ఇన్ని ఇన్ని స్నానఘట్టాలు లేవు. ఇక్కడ ఇక్కడ కొద్ది కొంచెం ఉండే, ఇటు సైడ్ కొంచెం ఆ జంప్ ఈ జంపన్న వాగు బ్రిడ్జ్ అటువైపు ఇటువైపు కొద్ది దూరం మాత్రమే ఉండే స్నానఘట్టాలు. తర్వాత తర్వాత భక్తుల సౌకర్యార్థం ఇవన్నీ కట్టిర్రు. ఫ్రెండ్స్, ఈ వాగులో ఇవి వచ్చిన భక్తులు పైసలు వేస్తూ ఉంటారు. చిల్లర పైసలు ఉంటాయి కదా, కాయిన్స్, ఆ కాయిన్స్ వేస్తారు ఇందులో. ఆ తర్వాత జాతర టైంలో పాటు ఆ జర జాతర తర్వాత కూడా ఇక్కడ స్థానికులు ఏం చేస్తారంటే ఈ వచ్చి ఇసుకలు తోడుకుంటూ పైసల్ని ఆ వేసిన కాయిన్స్ని వెతుకుతూ ఉంటారు. చాలా వరకు దొరుకుతాయి. అంటే మొక్కు మొక్కి వేస్తారనమాట ఈ ఇసుకలో. ప్రతి సంవత్సరం జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. మామూలుగా ఉండదు ఇక్కడ. అంతా ఒక సముద్రాన్ని తలపిస్తుంది వర్షాకాలంలో. ఇదంతా నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది ఇదంతా.
ఇదంతా మేడారం జాతర జరిగే ప్రాంతం ఇదంతా. ఇవన్నీ గుడారాలు వేసుకుని ఉంటారు ఈ ప్రాంతం అంతా జనాలు ఆ జాతర అప్పుడు. ఇప్పుడు నాట్లు వేస్తారు కదా, వచ్చే సంవత్సరం ఈ టైంలో నాట్లు ఉండవు, ఇక నాట్లు వేయరు. అక్కడ మేడారం ఆ ఊరు అది. అక్కడ సమ్మక్క సారలక్కల గద్దెలు ఉంటాయి. అక్కడ అక్కడ టవర్ కనబడుతుంది కదా, అక్కడ అదొక ఊరు. కన్నపల్లి వచ్చేసి ఇది అక్కడ అక్కడ ఊరు కనబడుతుంది కదా, అది కన్నపల్లి. అంటే సారలమ్మ అక్కడ ఉంటుంది అన్నమాట. అక్కడ ఇక పగిడిద్దరాజు ఉండేదేమో వేరే ఒగలపల్లి ఏదో ఊరు ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదంతా జాతర జరిగే టైంలో మొత్తం కిక్కిరిసి ఉంటది. స్త్రీలు బట్టలు మార్చుకునే స్థలం ఇది. అక్కడ స్నానం చేస్తారు, ఇక్కడికి వచ్చి బట్టలు మార్చుకుంటారు. అయితే జాతర టైంలో ఇవేమి సౌకర్యాలు ఏమి సరిపోవు, ఎందుకంటే కోట్లాది మంది వస్తారు కాబట్టి చాలా వాళ్ళు మహిళల పరిస్థితి కొంచెం కొంచెం దారుణంగా ఉంటది. ఇవి కళ్యాణ ఘట్టాలు, అంటే తలనీలాలు సమర్పించే షెడ్లు ఇవి. లోపల హుండీలు పెట్టిండ్రు. అప్పుడు ఇదో రోడ్డు, అదో రోడ్డు, ఎంత జనమే ఉంటారు అప్పుడు, ఫుల్ జనం ఉంటారు. ఇటు మళ్ళా నార్లాపురం అవతలకి వెళ్తుంది రోడ్డు. ఇగో ఇది ఆర్టీసీ బస్సులు ఆగే ప్రాంతం. అప్పుడు జాతర ఇక్కడికే వచ్చి బస్సులు ఎక్కుతా ఉంటారు. ఇక్కడే బస్సులు ఆగేది. ఇక్కడ నుంచి ఎక్కి మళ్ళా రిటర్న్ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. తాడ్వాయి రోడ్డుకి వచ్చినాం మనం. ఇది తాడ్వాయి రోడ్డు. ఇప్పుడు మేడారం సైడ్ పోదాం.
ఇక్కడ మేడారం మ్యూజియం కూడా ఏర్పాటు చేసారు. అదే మ్యూజియం, ఇదే మ్యూజియం. ఇప్పుడు అంతా హడావిడి లేదు, అంత క్లీన్నెస్ కూడా లేదు. ఆదివాసీ మ్యూజియం. ఇగో ఇది క్యూ లైన్ స్టార్టింగ్ ఇక్కడే, అంటే రెండు మూడు దిక్కులు ఉంటాయి క్యూ లైన్స్, అందులో ఇది ఒకటి. నా చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఇండ్లేం లేవు, ఈ ఇండ్లు అసలే లేవు ఇక్కడ. అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఇలాంటి ఇండ్లు ఏమి లేవు. ఇల్లు అవి అటు పోతే గద్దెలు వస్తాయి, మనం ఎట్లా అట్లా పోదాం. సో ఇది షెడ్లు. జాతరకు వచ్చే టైంలో ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఫ్రీగానే, డబ్బులేం తీసుకోరు. కాకపోతే జనాలు ఎక్కువ వస్తే అంత నిండిపోతుంది. అది ఇగో వైన్ షాప్, మేడారంలో వైన్ షాప్, wine shop. Rooms కావాలనుకునే వాళ్ళు కూడా లగ్జరీ రూమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మళ్ళా మనం జంపన్న వాగు దగ్గరికి పోతాం. జంపన్న వాగు నుంచి మళ్ళా రిటర్న్ వద్దాం మనం, మళ్ళా మేడారం జాతర వరకు పోదాం. సరే, మేడారం గద్దెల కాడికి పోదాం, సమ్మక్క సారక్క గద్దెల కాడికి. ఇంతకు ముందు చిలకల గట్టు పోదాం. ఇక్కడ ఫోర్ వీల్స్, త్రీ వీల్స్ ఇలాంటి వాహనాలు వస్తే ఖచ్చితంగా ఇక్కడ పైసలు అయితే తీసుకుంటారు.
దాన్ని ఇక్కడ వెహికల్ వెహికల్ ట్యాక్సీ అంటారు. అందుకే లోపలికి పంపిస్తారు కాబట్టి వాళ్ళు ట్యాక్స్ తీసుకుంటారు. ఇదివరకు అన్ని గుడారాలే ఉండే, జాతర అప్పుడే వచ్చేది, గుడిసెలు వేసుకునేది, సరుకులు సామాన్లు అమ్ముకునేది లేదా కొనుక్కునేది పోయేటోళ్ళు. అయితే ఇప్పుడు శాశ్వతంగా నిర్మాణాలు శాశ్వతంగా పడుతున్నాయి. ఇవన్నీ అవే. పదేళ్ల క్రితము ఇలాంటివి ఏం లేవు. ఆ జాతర టైంలో వచ్చేటోళ్ళు గుడిసెలు వేసుకొని ఆ వస్తువులు అమ్ముకొని వెళ్ళిపోయేటోళ్ళు. కానీ ఇప్పుడు భక్తులు కూడా నిరంతరం వస్తున్నారు కాబట్టి శాశ్వత దుకాణాలు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ అవే. ఇంకా పెరిగే అవకాశం ఉంది. అసలు ఒకప్పుడు జాతరకు ఇప్పటి జాతరకు చాలా డిఫరెన్స్ ఉంది. ఒక ఇరవై ఏళ్ళ క్రితం జరిగిన జాతర వేరే ఉంటది, ఇప్పుడు జరుగుతున్న జాతర అంటే దేవతలను కొలిచే పద్ధతి అంతా ఒకటే, కానీ ఇక్కడ నిర్వహణ అనేది ఇక్కడ ఈ ఫెసిలిటీస్, ఈ హోటళ్ళు, ఈ దుకాణాలు, ఈ భక్తులకు వచ్చినందుకు ఆ షెడ్లు, లగ్జరీ రూములు, ఇవన్నీ ఇక ఉంటా ఉంటా అంతా డెవలప్ జరిగిపోయింది అనమాట. అయితే ఎక్కడ బతుకు అయితే ఉంటుందో అక్కడ ఐటీడీఏ కార్యాలయం, కార్యాలయం రెవెన్యూ అతిథి గృహం అట ఇది, రెవెన్యూ అతిథి గృహం. మొత్తానికైతే వచ్చేసినాం. ఇగో ఇటు నుంచే లోపలికి పోవాలి.